వచ్చిరాని డ్రైవింగ్తో వాహనం నడపడంతో రోడ్డెక్కితే నడిపేవారికి ప్రమాదం కాదు, ఎదుటివారికి ఇబ్బంది. ఇలాంటి వాహనదారులే రోడ్డు ప్రమాదాలకు కారకులవుతారు. ఈ పరిస్థితి చక్కదిద్దేందుకు రవాణా శాఖ చర్యలు చేపట్టింది. హైదరాబాద్ మహానగరంలోని నాగోల్ రవాణా శాఖ కార్యాలయంలో ఆధునిక డ్రైవింగ్ టెస్ట్ ట్రాక్ అందుబాటులోకి తీసుకువచ్చింది. చోదన వేళ ఏ అంశాలు పరిగణలోకి తీసుకుంటారు, ఆధునిక డ్రైవింగ్ ట్రాక్లో ఎలాంటి సౌకర్యాలున్నాయి తదితర అంశాలపై కథనం. గ్రేటర్ హైదరాబాద్లో వాహనాల వినియోగం భారీగా పెరిగిపోయింది. చాలా మందికి బైక్, కార్లలో ప్రయాణించడం అనివార్యమైంది. ఇందులో భాగంగా ఏటా వేలాదిగా కొత్తగా డ్రైవింగ్ నేర్చుకుంటున్నారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో 3 ఏళ్లలో సుమారు 63 లక్షల మంది డ్రైవింగ్ లైసెన్సులు తీసుకున్నారు. తొలుత లెర్నింగ్ లైసెన్స్ పరీక్ష రాసి పాసైన వారు చోదన పరీక్షలో పాల్గొనాల్సి ఉంటుంది. ఎల్ఎల్ఆర్ తర్వాత నెల నుంచి 6 నెలలలోపు డ్రైవింగ్ టెస్ట్ పాస్ అయి శాశ్వత లైసెన్స్ పొందవచ్చు. అయితే చాలామంది అరకొర నేర్చుకుని నెల రోజులకే టెస్టుకు హాజరవుతున్నారు. నడపడం పూర్తిగా రాకపోయినా అడ్డదారిలో లైసెన్స్ పొందేందుకు యత్నిస్తున్నారు. ఇకపై అలాంటి వాళ్లు చిక్కులు ఎదుర్కోక తప్పదంటున్నారు రవాణా శాఖ అధికారులు. కొందరు డ్రైవింగ్ టెస్టు లేకుండానే ఏజెంట్లు, మధ్యవర్తుల ద్వారా లైసెన్స్ తీసుకోవాలని భావిస్తుంటారు. అలా తప్పుడు పద్ధతుల్లో పొందుతున్నట్లు రవాణా శాఖ దృష్టికి రావడంతో నిష్ణాతులకే లైసెన్స్ అందజేయాలని భావిస్తోంది. గ్రేటర్ హైదరాబాద్లో నాగోల్, ఉప్పల్, కొండాపూర్, మేడ్చల్, ఇబ్రహీంపట్నం, బండ్లగూడల్లో ఏర్పాటు చేసిన టెస్టు ట్రాక్ల ద్వారా చోదన పరీక్షలు నిర్వహిస్తున్నారు. నాగోల్ రవాణా శాఖలో కార్లు, ద్విచక్ర వాహనాలు, బస్సులు, లారీల వంటి భారీ వాహనాలను నడిపే వారి కోసం 12 టెస్ట్ ట్రాక్లను ఏర్పాటు చేశారు.
మామూలుగా దీంట్లో మామూలుగా ఎస్, తర్వాత హెచ్, తర్వాత పార్కింగ్, తర్వాత మన అంటే డిప్, గ్రేడియంట్ ఇలా ఉంటాయి. టూ వీలర్స్కి వేరే ట్రాక్స్ ఉంటాయి, లైట్ మోటార్ వెహికల్స్ వేరే ట్రాక్స్ ఉంటాయి, తర్వాత హెవీ వెహికల్స్ వేరే ట్రాక్స్ ఉంటాయి. సో ఈ ట్రాక్లో సైంటిఫిక్గా సిస్టమ్ ప్రకారం నడిపితేనే, అంటే లైక్ అంటే టూ వీలర్స్ అయితే మధ్య మధ్యలో కాలు కింద పెడుతుంటారు, అట్లా పెట్టకుండా హెల్మెట్ పెట్టుకుని జాగ్రత్తగా నడిపితేనే లైసెన్స్ ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే ఫోర్ వీలర్స్ కూడా మామూలుగా ఈ కర్బ్స్ ఉంటాయి, ఆ కర్బ్స్ వాటికి కొట్టుకోకుండా సిస్టమేటిక్గా ఆ పాత్లోనే వెళ్తే, సో వీటన్నిటిలో కూడా మనం బాగా సైంటిఫిక్గా రూల్స్ ప్రకారం నడిపితేనే లైసెన్స్ ఇవ్వడం జరుగుతుంది.
వాహనం రివర్స్, మలుపులున్న రోడ్డు, ఎత్తుపల్లాల ట్రాక్లపై పరీక్షిస్తారు. చివరగా పార్కింగ్ ఎలా చేస్తున్నారు, సీట్ బెల్ట్, హెల్మెట్ పెట్టుకుంటున్నారా లేదా అనేది కూడా పరిగణలోకి తీసుకుంటారు. ఏ ఒక్కటి పాటించకున్నా ఫెయిల్ అయినట్లుగానే భావిస్తారు. అలాంటి వారు మరో నెలపాటు శిక్షణ తీసుకుని మరోసారి టెస్టుకు హాజరు కావాల్సి ఉంటుంది.